తీయచ్చు. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే, ఈ మధ్య కాలంలో ఈ రాజకీయ నాయకులు ఇదివరకు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ మీద పడేవాళ్ళు కాదు, వాళ్ళ మీద ఆశించేవాళ్ళు కాదు, ఈ రవాణా శాఖ రిజిస్ట్రేషన్ శాఖ జోలికి పోయేవాళ్ళు కాదు.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
వాళ్ళు ఫిక్స్డ్ కరప్షన్, అక్కడ ఒక 1%, ఇక్కడ 2%. రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఇదే వాహనాల రిజిస్ట్రేషన్ అయితే ఇదివరకు వాహనానికి ఎంత, 2 వీలర్ అయితే ఎంత, 4 వీలర్ అయితే ఎంత అనేది ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా తెలంగాణలో నడుస్తుంది, ఆంధ్రాలో లేదు ఇప్పుడు అది.
హ్మ్. హ్మ్.
డ్రైవింగ్ లైసెన్స్ వీటెట్లో వస్తుంది అంతవరకే.
హ్మ్.
అదే దీంట్లో కూడా, దీంట్లో ఏంటి ప్యూర్లీ బ్రోకరే.
హ్మ్.
మనం వాడికి వెళ్ళాక బయట బ్రోకర్లు ఉంటారు, వాళ్ళని ఎవరినైనా పట్టుకుంటే వాళ్ళు తగ్గ డాక్యుమెంట్ రైటర్లు మేబీ ఆ పేరు వాళ్ళది, వాళ్ళే మొత్తం కదంతా నడిపించేస్తారు.
హ్మ్. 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 అవును.
మనం జస్ట్ వెళ్ళి సంతకం ఏలు ముద్ర వేసేస్తే అయిపోయా కథం, ఫోటో దిగటం, ఇంతే కదా నడుస్తున్నది.
హ్మ్. హ్మ్. అవును. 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 అవును.
ఆ వ్యవస్థ కారణం ఏంటి అంటే, ఒకటి మనకు తెలియకపోవడం, రెండవది అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం వాళ్ళ దగ్గరికి పొమ్మంటాం.
అవును. హ్మ్.
మనం డైరెక్ట్గా లంచం ఇవ్వం ఎక్కడా కూడా.
హ్మ్.
ఇక్కడ మనం ఇచ్చేది డాక్యుమెంట్ రైటర్.
అవును.
డాక్యుమెంట్ రైటర్ దీనికి ఎంత, అదేదో ఒకదానికి 2% అనుకుంటా, 2%లో 1% ఏమో స్టాఫ్ తీసుకుంటారట, 1% పైన వాళ్ళు తీసుకుంటారు.
హ్మ్. మొత్తం. హ్మ్. 2%, 3% కూడా ఉంటది. హ్మ్. అవును. వన్ అవును. అవును.
మళ్ళీ డాక్యుమెంట్ రైటర్ వాటి డాక్యుమెంట్ రైటర్కి వెళ్తుంది.
మళ్ళీ సెపరేట్ అది. హ్మ్. అదే మొత్తం నడుస్తది.
ఇది వేలు లక్షల్లోనే నడుస్తుంది వీటిట్లో.
గంపగుత్తిగా చెప్పేస్తాడు. చలానాకి ఎంతవుతది దీనికి మొత్తం ఇంతవుతదని చెప్తాడు.
అంతే.
ఏంటనేది కూడా వివరం ఏమి ఉండదక్కడ. అందరూ అడగరు కూడా వివరాలు.
అది అడిగితే కూడా చెప్పరాడు ఎవడు కూడా అక్కడ.
సరే ఇంతవుద్దనుకుంటారు. చెప్పరు.